Hi, I'm Satish. Welcome to Top 9 ET. ఇవాళ టాప్ 9 entertainment news అంటే ఇప్పుడు చూసేద్దాం. Pawan most awaited movie OG ఎన్నో అంచనాల మధ్య రిలీజ్కు రెడీ అవుతాం. అయితే ఈ క్రమంలో వేలం పాటలో ఈ మూవీ టికెట్స్ రేట్స్ విక్రయిస్తూ ఉండడం, వాటిని ఫ్యాన్స్ భారీ ధరకు చేజిక్కించుకుంటూ ఉండడం ఇప్పుడు హాట్ టాపిక్ అవుతాం. యుఎస్లో ఒక ఎన్ఆర్ఐ ఫస్ట్ షో టికెట్ను 5 లక్షలకు కొనుగోలు చేసి ఆ మొత్తాన్ని జనసేన పార్టీకి విరాళంగా ఇచ్చాడు. హైదరాబాద్ విశ్వనాథ్ థియేటర్లో కూడా టికెట్ వేలం 1 లక్షకు ముగిసింది. తాజాగా తెనాలిలో కూడా 50,000 నుంచి టికెట్ వేలం ప్రారంభం చేయాలని ఆలోచన చేస్తున్నారు ఫ్యాన్స్. అయితే ఈ వేలంలో వచ్చిన డబ్బును జనసేన పార్టీకి ఇవ్వాలనే మంచి ఉద్దేశంతోనే ఫ్యాన్స్ ఇదంతా చేస్తున్నా పవన్ పొలిటికల్ శత్రువులకు ఈ అంశం ఆయుధంగా మారే ఛాన్స్ ఉందనే వాదన వినిపిస్తోంది. పార్టీకి విరాళం ఇస్తే నేరుగా ఇవ్వచ్చు, అలా కాకుండా ఓజీ టికెట్ను వేలం పాటలో కొని ఆ మొత్తాన్ని ఇవ్వాలనుకోవడమే ఇప్పుడు ఇష్యూగా మారుతోంది. ప్రభాస్, బన్నీ, చరణ్, తారక్ మన ఈ స్టార్ హీరోలు బాలీవుడ్ని తమ సినిమాలతో షేక్ చేశారు. దిమ్మ తిరిగే వసూలు కూడా రాబట్టారు. అయితే ఇప్పుడు వీళ్ల తర్వాత ఈ ఘనత సాధించిన తెలుగు హీరోగా తేజ సజ్జా ఈ జాబితాలో చేరిపోయాడు. హనుమాన్ సినిమాతో బాలీవుడ్లో నేమ్ సంపాదించుకున్న తేజ ఇప్పుడు మిరాయితో హిందీ బెల్ట్లో కలెక్షన్స్ను భారీగా వచ్చేలా చేసుకుంటున్నాడు. రిపోర్ట్స్ ప్రకారం ఈ సినిమా బీ టౌన్ ఏరియాలో జస్ట్ 3 రోజుల్లోనే 10 కోట్లకు పైగా వసూలు సాధించింది. దీంతో తేజ సజ్జా పేరు మన పాన్ హీరోల తర్వాత నార్త్లో మార్మోగిపోతాం. కార్తిక్ ఘట్టమనేని డైరెక్షన్లో తేజ సజ్జా హీరోగా తెరకెక్కిన mythological action adventurous movie Mirai రీసెంట్గా రిలీజ్ అయి సూపర్ డూపర్ హిట్ అయిన ఈ మూవీ ఇప్పుడు 100 కోట్ల వైపు పరుగులు పెడతాం. మొదటి రోజు వరల్డ్ వైడ్ 27.20 కోట్ల గ్రాస్ రాబట్టి సూపర్ స్టార్ట్ అందుకుంది. రెండో రోజు రెండు తెలుగు రాష్ట్రాల్లో టైటు హీరోల సినిమాల కంటే ఎక్కువ వసూలు చేసి ఆల్ టైమ్ రికార్డ్ నమోదు చేసింది. ఇక రిలీజ్ అయిన తొలి 3 రోజులకు గాను వరల్డ్ వైడ్ 81.2 కోట్లు గ్రాస్ రాబట్టి సెన్సేషన్ క్రియేట్ చేసింది. 100 కోట్ల వైపు జెట్ స్పీడ్లో పరుగులు పెడుతోంది మిరాయి మూవీ. ఇక ఓవర్సీస్లోనూ మిరాయి దుమ్ము రేపుతోంది. కేవలం నార్త్ అమెరికాలో $10.7 మిలియన్ వసూలు చేసి 2 మిలియన్లకు దూసుకెళ్తోంది. లాంగ్ రన్లో $3 మిలియన్ వసూలు చేస్తుందని ట్రేడ్ వర్గాల అంచనా. సౌందర్యతో పాటే తాను కూడా అదే హెలికాప్టర్ ప్రమాదంలో చనిపోవాల్సిందంటూ షాకింగ్ విషయాన్ని చెప్పారు మీనా. సౌందర్య నేను చాలా క్లోజ్, తను చాలా మంచి అమ్మాయి. ప్రచారానికి వెళ్ళి చనిపోవడం బాధాకరం. నిజానికి ఆ క్యాంపెయిన్కు నన్ను కూడా రమ్మని పిలిచారు. అప్పుడు నేను షూటింగ్స్తో బిజీగా ఉన్నాను. పైగా ప్రచారాలపై నాకంత ఆసక్తి కూడా లేదు. అందుకే నాకు కుదరదని చెప్పి వెళ్ళలేదు. లేకపోయింటే తనతో పాటు నేను వెళ్లాల్సింది. ఆ హెలికాప్టర్ ప్రమాదంలో తనను కోల్పోయినందుకు చాలా బాధపడ్డానంటూ చెప్పుకొచ్చారు మీనా. కెన్యా షెడ్యూల్ పూర్తి చేసుకొని వచ్చిన SSMB29 team short గ్యాప్లోనే కొత్త షెడ్యూల్ స్టార్ట్ చేసింది. ప్రజెంట్ రామోజీ ఫిలిం సిటీలో కీలక సన్నివేశాలు చిత్రీకరిస్తున్నారు మేకర్స్. అక్టోబర్ 10 వరకు జరిగే ఈ షెడ్యూల్లో లీడ్ యాక్టర్స్ అంతా పాల్గొనబోతున్నారు. గ్లోబల్ ట్రాటర్ అనే ట్యాగ్ లైన్తో రూపొందుతున్న ఈ సినిమా ఫస్ట్ లుక్ నవంబర్లో రిలీజ్ కానుంది.
ఈ దసరాకి టాలీవుడ్లో రెండు సెలబ్రేషన్స్ పక్కా అన్న టాక్ వినిపిస్తోంది. చిరంజీవి బాబీ దర్శకత్వంలో తెరకెక్కబోయే యాక్షన్ డ్రామాతో పాటు బాలయ్య గోపిచంద్ మలినేని కాంబినేషన్లో తెరకెక్కే హిస్టారికల్ మూవీస్ ఆ రోజే ప్రారంభం కానున్నాయి. మరికొన్ని అప్కమింగ్ సినిమాలకు సంబంధించిన అనౌన్స్మెంట్ కూడా అదే రోజు వస్తాయన్న టాక్ వినిపిస్తోంది. స్టార్ హీరోల సినిమాలు కూడా 2-3 వారాలకు మించి థియేటర్స్లో కనిపించని పరిస్థితుల్లో Mahavatar Narasimha rare record set చేసింది. థియేటికల్ రన్లో 50 డేస్ మార్కును క్రాస్ చేసింది. ఈ సందర్భంగా డిలీటెడ్ సీన్ను సోషల్ మీడియాలో రిలీజ్ చేసింది చిత్రం. అవి కాస్త ఇప్పుడు నెట్టింట వైరల్ అవుతున్నాయి. అక్షయ్ కుమార్, అర్షద్ వార్సీ లీడ్ రోల్లో తెరకెక్కుతున్న జాలీ LLB 3 cinema చిక్కులో పడింది. ఈ సినిమాలో బాయ్ వకీల్ హై అనే పాట అభ్యంతరం వ్యక్తం చేస్తూ తివారీ అనే న్యాయవాది కోర్టును ఆశ్రయించారు. ఈ కేసు విచారణకు స్వీకరించిన న్యాయస్థానం ఇద్దరు హీరోలతో పాటు దర్శక నిర్మాతలకు కూడా నోటీసులు జారీ చేసింది. మిరాయి సినిమాతో దర్శకుడిగా సూపర్ హిట్ అందుకున్న కార్తిక్ ఘట్టమనేని సినిమాటోగ్రాఫర్ గాను క్రేజీ మూవీస్ చేస్తున్నారు. త్వరలో చిరంజీవి హీరోగా బాబీ దర్శకత్వంలో తెరకెక్కబోయే సినిమాకు కార్తిక్ ను సినిమాటోగ్రాఫర్గా తీసుకున్నారు. యాక్షన్ డ్రామాగా తెరకెక్కుతున్న ఈ సినిమా రెగ్యులర్ షూటింగ్ త్వరలో ప్రారంభం కానుంది. లాల్ సింగ్ చద్దా సినిమా భారీ నష్టాలను మిగిల్చిందన్నారు అమీర్ ఖాన్. ఈ సినిమా బడ్జెట్ విషయంలో ఎలాంటి పరిమితులు పెట్టుకోలేకపోవడమే ఈ నష్టాలకు కారణమన్నారు. 390 కోట్ల బడ్జెట్తో తెరకెక్కిన లాల్ సింగ్ చద్దా ఫుల్ రన్లో 150 కోట్లు మాత్రమే కలెక్ట్ చేసింది. దీంతో 200 కోట్లకు పైగా నష్టపోయా అన్నారు అమీర్ ఖాన్.